సభ్యులడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పకుండా వ్యక్తిగత విమర్శలను మండల సర్వసభ్య సమావేశంలో లేవనెత్తడం అధికారులకు సరైన పద్ధతి కాదని కురిచేడు మండల Zptc నుసుం వెంకటనాగిరెడ్డి మండిపడ్డారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారి మండల సమావేశంలో తమ నివేదికను వివరిస్తూ Zptc తన పనులు పూర్తి చేయలేదని పేరుతో సంబోధించడంతో సమావేశం రసాభాసగా మారింది. ఈ సందర్భంగా నాగిరెడ్డి మాట్లాడుతూ.
అధికార ప్రవర్తన కరెక్ట్ కాదు. గ్రామాల్లో ప్రజాప్రతినిధులకు సమాధానం చెప్పలేనప్పుడు గ్రామాల్లో ఏ అభివృద్ధి కుంటుపడటం సర్వసాధారణమే. అధికారులందరూ కూడా ప్రజాప్రతినిధులు సహకరించినప్పుడే అభివృద్ధి అనేది చూడగలుగుతారు. ఒక వ్యాపారం వ్యాపారం చేస్తున్నారు, మాకైతే అర్థం కాని పరిస్థితుల్లో ఆయన చెప్పే సమాధానం పనులు చేయించకుండా, చేయాల్సిన పనులు చేయకుండా, అర్థం చేయకుండా ప్రజాప్రతినిధుల మీద నిందలేసి వాళ్ళు పని చేయట్లేదు వీళ్ళు పని చేయట్లేదని ఆయన చేయాల్సిన పని చేయకుండా కూడా అందరిని ఇబ్బంది పెడతా చేస్తారు. అతని సందర్భాన్ని చూసి అందరూ కూడా నివ్వెరపోతున్నారు. ఆవులు ఎండపెట్టండి అడిగే క్వశ్చన్కి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉండి కూడా వెళ్ళిపోయిన పరిస్థితి ఇప్పుడు ఇక్కడే చూస్తున్నాం. ఎందుకు వెళ్ళిపోవాల్సిన ఆయన సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేకుండా ఉంది అతనికి. అతను ప్రవర్తన మార్చుకొని ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయడం ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోతే ఇంకొకరు వచ్చి ఉద్యోగం చేసుకుంటారు, ప్రజలు సర్వీస్ చేస్తారు అంతేగాని అతని ప్రవర్తన మాకైతే ఎవరికి నచ్చట్లేదు. మీ అందరూ మాట్లాడుతున్న వెళ్ళిపోయిన సందర్భాన్ని కూడా అన్న మనందరం కూడా చూస్తున్నాం. అలాంటి వ్యక్తులు మా మండలానికి అవసరం లేదు. మీరు కూడా మండల పరిషత్ నుంచి ఒక లెటర్ పెట్టేసేసి ఇంకొక వ్యక్తిని మాకు అపాయింట్ చేయాలని మీరు కూడా మండల తీర్మానం చేసి పంపించవలసిందిగా ఎండిఓ గారిని చైర్మన్ అధ్యక్షులు వాళ్ళు కోరుతున్నాను. ఇలాంటి వ్యక్తులు మాకు అయితే అవసరం లేదు. ప్రజలకి పనిచేయడానికి చేతకాని వ్యక్తులు మాకు అవసరం లేదు. అలాంటి వ్యక్తులు మా మండలానికి పని లేదు. ఎందుకు మాకు సర్వీస్ చేయలేని చేతకాని వాళ్ళు ఎందుకండి మాకు ఇక్కడ? సరే సమాధానం, ఒక్క సమాధానం మీకు వచ్చిందని గవర్నమెంట్ నేను నిందలేయడానికి కాదు ఆయన వచ్చింది. ప్రతి సభ్యులు అడిగిన క్వశ్చన్లకి సమాధానం చెప్పడానికి ఆయన ఆయన బాధ్యత అది. ఆయన బాధ్యత రాయితీ నుంచి ఇక్కడ ఎవరి మీద మా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవాల్సిన సందర్భం ఎందుకు, ఏం అవసరం వచ్చింది ఆయనకి? అలాంటప్పుడు మీటింగ్లు రావటం నేను మీటింగ్లు జరపడం ఎందుకు? మనందరం కూడా ప్రజలకి సౌకర్యాల కోసం మనందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం మన మీద ఉంది. మనందరం బాధ్యతగా వహించాల్సిన బాధ్యత గల పౌరులు మనందరం కూడా. అవన్నీ తీసేసి బాధ్యత రాహిత్యం చేయడం అది సంబంధించిన కాదు. అధికారులు అందరూ కూడా ప్రజాప్రతినిధులు సహకరించుకుంటూ అందరూ మనందరం కలిసి ప్రజలకి మంచి చేయగలుగుతాం. మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజలకు వెళ్ళాలంటే కూడా అందరం కలిసి మెలిసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా మనందరం కూడా కలిసి పనిచేసి మరొకసారి అధికారులందరూ కోరుకుంటాను. మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా అధికారులు సహకరించుకుంటూ వాళ్ళ యొక్క సహకారాన్ని తీసుకుంటూ మనందరం కూడా పాలనలో ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పేర్కొంటున్నాను.